Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఈ పువ్వు చూసారండి, ఎంత అందంగా ఉందో. ఏం పువ్వు అనుకుంటున్నారు? గెస్ చేయగలరా మీరు? దాని కొత్త ఆకులు ఇవి చూడండి. గ్లాస్ చెప్పేస్తున్నా, ఇవి గంధకచ్చూరాలు పువ్వండి. మీకు గంధకచ్చూరాలు అంటే చూపిస్తా. దీని తాలూకా దుంప, ఈ మొక్క కింద తవ్వితే దుంప వస్తుందండి. ఆ దుంప గంధకచ్చూరాలు. గంధకచ్చూరాలు దేనికి ఉపయోగం అంటే చాలా మంచి సుగంధ వాసన అండి, చాలా సుగంధంగా ఉంటుంది అది గంధకచ్చూరాలు. ఆ గుండ చాలా మెడిసినల్ వాల్యూ ఉంటుంది. తర్వాత నాకు తెలిసి నలుగుపిండిలో ఎక్కువగా మా అమ్మ వాడేవారండి. దాని తాలూకా దుంపలు ముక్క ముక్కలు చేసి లోపల ఈ దుంప, ఈ మొక్క తీసేస్తే లోపల దుంప వస్తుందండి. మొక్క అయిపోయి ఎండిపోయిన తర్వాత ఆ దుంపల్ని మనం ముక్కలుగా కోసి ఉంచుకొని అవి ఎండిన తర్వాత అవి కచ్చూరాలు అంటారు వాటికి. గంధ కచ్చూరాలు మంచి సువాసనతో ఉంటాయి. అవేమో నలుగు పిండిలో వేస్తారు నాకు తెలుసండి. మరి తర్వాత మెడిసిన్ వాల్యూ కూడా చాలా ఉందని అంటున్నారు ఈ మొక్క. ఇది మా కృష్ణ తమ్ముడు ఇచ్చారు ఈ మొక్క. అలా ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటే చాలా సంతోషం అండి. ఆత్మీయత పెరుగుతుంది, స్నేహభావం పెరుగుతుంది కదండి. ఈ పువ్వు చూస్తే చాలా, మీకు గంధ కచ్చూరాలంటే ఆ ముక్కలే చూపిస్తారండి, కానీ పువ్వు చూసారా ఎంత అందంగా ఉందో. గంధ కచ్చూరాల పువ్వు ఎంత అందంగా వచ్చింది చూసారండి. ఇంకా మెడిసినల్ వాల్యూ ఉందంట, నాకు అది తెలియదు. బాగుంది కదా frnds, బాగుందని మీకు అందరికీ వీడియో చూపిస్తున్నాను. ఈ ఆకులు ఎండిన తర్వాత ఆ కిందని దుంప వస్తుందండి. ఇవి ఎండిన తర్వాత దుంప తవ్విన తర్వాత దుంప వస్తుంది. ఆ దుంప తీసి ముక్కలుగా చేసి ఎండలో పసుపులాగా వస్తుంది. అది ఎండలో పెట్టి వాటికి కచ్చూరాలు అంటారు. అవేమో ఆ ముక్కలేమో కొబ్బరి నూనెలో వేసి నానబెట్టిన తర్వాత కొబ్బరి నూనె రాసుకుంటే మన తల చలవ పడుతుందండి, చలవ చేస్తుందట. అందుకని కచ్చూరాలు కొబ్బరి నూనెలో వేసి తలకు రాస్తారు. అది ఎప్పటి నుంచి పూర్వకాలం నుంచి ఉన్న పద్ధతి అది.
దీని తాలూకా ఇదేనండి. ఇదిగో మరొక ఆకు చూసారా, ఈ ఆకులు లెగుస్తున్నాయి ఇంకాను. ఇంకా ఇది ఎండలేదు. ఎండిన తర్వాత అప్పుడు కచ్చూర లోపల వేరు కచ్చూరాలు అవుతాయి అన్నమాట. ఇది కచ్చూర మొక్క అండి. ఓకే, బాగుంది కదా. ఓకేనండి, బాయ్.